కరోనా సమయంలో పెళ్ళం ఎప్పుడెప్పుడు ఊరెళ్తుందా అని ఎదురు చూసిన వాళ్ళల్లో మన సుధాకర్ కూడా ఒకడు. అసలు ఈ సుధాకర్ కథ ఏమిటో చూద్దామా? ఆకాశం దట్టంగా మేఘాలతో నల్ల మబ్బులు అలుముకొని ఉంది. ఎప్పుడైనా జోరున వర్షం పడే సంకేతంగా గాలి విపరీతంగా వీస్తుంది. ఉగ్రరూపంతో ఊగిపోతున్న సుజాత చేతిలో ఎర్రగా కాల్చిన అట్లకాడను పట్టుకొని భర్త కోసం ఎదురుచూస్తూ గుమ్మం ముందున్న అరుగు మీద కూర్చుంది. ఆమె కళ్ళు ఎర్రని నారింజలా జీరాడి ఉన్నాయి. ముఖం కోపంతో గుమ్మడికాయలా ఉబ్బిపోయి ఉంది. ఆమె వాలకం జాతరలో పూనకాన్ని పులుముకున్న జోగినిలా ఉంది. ఇప్పుడు పెద్ద వర్షం పడినా కూడా అక్కడ నుండి లేచే పరిస్థితుల్లో ఆమె లేదు. సరిగ్గా అదే సమయంలో విజిలేసుకుంటూ వచ్చిన సుధాకర్ భార్య పూనకంతో ఊగిపోవడాన్ని దూరం నుండి గమనించి గోడచాటుకు వెళ్ళి బిక్కుబిక్కుమని వణికిపోతూ దీని విపరీత పరిణామానికి గల కారణం ఏంటి, ఇప్పుడు ఏం జరిగిందా అని ఆలోచనలో పడ్డాడు. భార్య కోపానికి గల కారణం ఏమిటో అని ఆలోచన క్రమంలో బుగ్గ మీద వేలేసుకుంటూ ఆలోచిస్తూ తల పైకెత్తి 6 రోజుల వెనక్కి తిరిగి చూశాడు. రింగురింగులు తిరుగుతూ కళ్ల ముందు కదులాడుతున్న దృశ్యాలు. సుధాకర్ హుషారుగా తన స్నేహితుడికి ఫోన్ చేసి, ఒరేయ్, నీ దగ్గర పాత మిలిటరీ సరుకు ఏదో ఉందన్నావుగా, అది అట్టుకొచ్చేయ్. నువ్వు వచ్చేటప్పుడు ఆ మల్లిగాడిని కూడా తీసుకొనిరా. ఇద్దరూ బేగన వచ్చేయండి. నేను మంచింగ్ కోసం చికెన్ తెచ్చి బాగా మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో ఉంచుతాను. మనం ఎంజాయ్ చేస్తూ వంటలు చేస్తూ సినిమాలు చూద్దాం అంటూ చెప్పాడు సంతోషంగా. అవతల నుండి ఫ్రెండు సుబ్బరాజు, ఒరేయ్ కొంచెం గ్యాప్ ఇవ్వరా, నన్ను మాట్లాడనీయరా, ఎందుకు ఇవన్నీ ఇప్పుడు అన్నాడు దీనంగా. హడావుడి పడుతూ చెప్పిన మాటలు ఏమీ అర్థం కాక. ఇప్పుడు నేనేం వినన్రా, మంచి మూడ్లో ఉన్నాను అన్నాడు కులుక్కుంటూ సుధాకర్. అవునా, ఏంట్రా విషయం అన్నాడు ఆత్రంగా సుబ్బరాజు. ఏమీ లేదురా, ఏమంటా వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చి పడిందో మగాడికి స్వేచ్ఛ లేకుండా పోయింది. ఆ పాడు కరోనా పోయినా ఆఫీసులు అద్దెలు తగ్గుతాయని ఆఫీస్కి స్వస్తి చెప్పి ఇంట్లోనే గొడ్డు చాకరీ చేయిస్తున్నారు కంపెనీ వాళ్ళు. ఇదివరకు హాయిగా ఉదయం ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేవాళ్ళం. ఇప్పుడు కొంపలోనే గడిచిపోతుంది జీవితం. సరదాలు సంతోషాలు లేకుండా వయసు 30 ఏళ్ళు ముందుకు వెళ్ళిపోయింది. 3 ఏళ్ల తర్వాత, ఒరేయ్ వింటున్నావా, మా ఆవిడ 3 ఏళ్ల తర్వాత పుట్టింటికి వెళ్తుంది. అందుకే ఈ స్వేచ్ఛా స్వాతంత్రం పూర్తిగా అనుభవించాలిరా, బేగొచ్చేయండి అన్నాడు సంతోషంగా. సాయంత్రం 7 గంటలకు మా ఆవిడ ట్రైను. మీరు 7:05 వచ్చేయాలి. ఒక్క నిమిషం కూడా వృధా అవడం నాకు ఇష్టం లేదు సుమీ అన్నాడు పకపకా నవ్వుతూ.
సరేరా, ఇప్పుడే మనోడు చెప్పి వెంటనే బయలుదేరతాం అన్నాడు సుబ్బరాజు సంతోషంగా. ఆ 5 రోజులు ఇంట్లో బాగా పబ్బులో ఉన్నట్లు ఎంజాయ్ చేశారు. ఆరో రోజు ఇల్లంతా శుభ్రం చేసి ధూపం వేసి ఇల్లు దేవాలయం చేశాడు సుధాకర్. వెంటనే ఆ విషయం గుర్తొచ్చి అన్నీ బాగానే మేనేజ్ చేశాను కదా, ఎక్కడ దెబ్బ కొట్టింది? నా పెళ్ళాం రాగానే ఎదురెళ్ళి, శ్రీమతి నువ్వే నా బహుమతి, నీవు లేని నా పరిస్థితి అధోగతి అని స్టేషన్ దగ్గరే ఒక గులాబీ ఇచ్చి కవిత కూడా చెప్పానే. దానికి ఆనందపడి బాగా ముద్దులు ఇచ్చింది పిచ్చిది. ఇప్పుడేమో గుద్దులు ఇచ్చేలాగా కూర్చుంది. ఏమిటబ్బా, ఎక్కడ తప్పటడుగు వేశాను చెప్పమా అనుకొని పిల్లిలా అడుగులో అడుగు వేసి పెరట్లోకి వెళ్ళి వంటగది కిటికీలో నుండి హాల్లోకి తొంగి చూశాడు. అంతే, కొయ్య బొమ్మలా అయిపోయాడు. కళ్ళు రెండూ తేలేసి టీవీ వైపు చూసి టీవీలో తన బొమ్మ చూసి మురిసిపోవాలో లేదా ఆ 5 రోజులు తాను చేసిన పనులు కళ్ల ముందు సినిమాలా కనిపిస్తుంటే ఏడవాలో అర్థం కాలేదు. భార్య లేదని అనుభవించిన స్వేచ్ఛ అంతా ఇలా కళ్ల ముందు బొమ్మలా కనిపిస్తుంటే ఏడుపు ముఖంతో భార్య దగ్గరికి వెళ్ళి, నీ ఉగ్రరూపం వెనక రహస్యం అర్థమైంది సుజీ, నువ్వు లేవు కదా అని కొంచెం తీర్థం పుచ్చుకున్న మాట వాస్తవమే అన్నాడు చిన్నగా. ఆ మాటకు గుడ్లురిమి చూసి చేతిలో ఉన్న ఎర్రగా కాల్చిన అట్లకాడను చూపిస్తూ, ఈరోజు మీకు వాత పెట్టాల్సిందే, అప్పుడే నా కోపం చల్లారుతుంది. అమ్మా, ఏమేం చేశారు చూడాలంటే సిగ్గేసింది. మందు కొట్టి ఒకరి మీద ఒకరు పడి నాగిన్ డ్యాన్సులు, ఒకరి పొట్ట ఒకరికి తగిలించి స్టెప్పులు, ఒకరి నోట్లో మందు ఇంకోడు పోయడం, వాంతులు విరోచనాలు. దేవుడా, వంటగదిని వంటగదిలా ఉంచారా? రచ్చ రచ్చ చేశారు, బెడ్రూమ్ని రొమాన్స్ రూమ్ చేశారు అంటూ గుండెలు బాదుకొని చెప్పింది సుజాత. జరిగింది జరిగినట్లు పూసగుచ్చినట్లు చెప్పేసరికి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు సుధాకర్. ఈ దరిద్రం చూడ్డానికా నా డబ్బంతా వృధా చేసి సీసీ కెమెరాలు కొన్నాను అన్నది కోపంగా ఊగిపోతూ. ఆ మాట వినగానే ఆశ్చర్యంగా సుజాత వైపు చూశాడు. లాభం లేదు, రండి, మీరు నా దగ్గరికి రావాల్సిందే, నేను వాత పెట్టాల్సిందే. నేను మీ మాట వినే పరిస్థితుల్లో లేను. మీ పిర్ర మీద వాత పడే వరకు నా పూనకం తగ్గదు అన్నది కోపంగా సుధాకర్ ముందుకొచ్చి. అయ్య బాబోయ్, ఇది ఎలా అయినా అనుకున్నది సాధించి వాత పెట్టేస్తుంది అనుకొని అందకుండా పరిగెడుతున్న సుధాకర్ వెనక రగులుతున్న అట్లకాడతో జుట్టు విరబూసుకున్న శివంగిలా పరుగుపెట్టింది సుజాత.
ఓలమ్మో, సీసీ కెమెరాలేమిటే అన్నాడు ఆశ్చర్యంగా పరుగు పెడుతూనే. నేను లేకపోతే ఉండలేను, బ్రతకలేను అని అన్నారు కదా, ఆ ఉండలేనితనం ఏంటో చూద్దామని సీసీ కెమెరాలు కొని బెడ్రూమ్లో, వంటగదిలో, హాల్లో పెట్టాను అంటూ ఆమె కూడా అతని వెనకాల పరిగెడుతూనే ఉంది. ఓరి దేవుడా, అమెజాన్లో షాపింగ్ చేస్తానండి అంటే ఏదో చీరలు కొనుక్కొని నా ముందు సింగారించుకుంటావు కదా, ముద్దుగా చూసుకుందామని నా ఏటీఎం కార్డు ఇచ్చాను. నువ్వు చేసిన పని ఇదా? ఓ సోసి నా సుజ్జి, నా బుజ్జి కదూ, నేను నీ మొగుడునే, పాపంరా బంగారం అని పడుతున్న చెమటలు తుడుచుకుంటూ పరిగెడుతూనే బుగ్గలు నొక్కుకుంటూ అన్నాడు సుధాకర్. హా, అమెజానోడు పుణ్యమా అంటూ మీరు చేసే వ్యవహారం తెలుసుకోవాలని ఇల్లంతా సీసీ కెమెరాలు పెట్టించాను, బాగా దొరికారు అన్నది రొప్పుతూ సుధాకర్ను వెంబడిస్తూ. ఓరి భగవంతుడా, మా మగాళ్లకు స్వేచ్ఛా స్వాతంత్రం లేదా అంటూ అట్లకాడ వేడి చల్లారే వరకు రై రై అని పరుగు పెడుతూనే ఉన్నాడు పాపం సుధాకర్. పెళ్ళాం ఊరెళ్తే రెక్కలొచ్చిన పక్షిలా ఎగిరిపోవాలనుకుంటారా అన్నది కోపంగా అరుస్తూ. సుజాతను అలా చూడగానే సుధాకర్ ఒంటిలో వణుకు పుట్టుకొచ్చింది. పరుగులో కాలుకు రాయి తగిలి బోర్లా పడిన సుధాకర్ మీదకు శివంగిలా దూకి కసిగా చూసింది. ఆ పెద్ద ఆర్తనాదం. రాత్రి మంచం మీద కుయ్యో మొర్రో అంటూ పడుకున్నాడు సుధాకర్. సుజాత పక్కగా వచ్చి చిన్నగా లుంగీ కిందకు లాగబోయింది. లాగుతున్న లుంగీని గట్టిగా పట్టుకొని కుయ్యో మొర్రో అంటూ నేనుంటే ఇప్పుడు నీ సరసాలేంటే సుజ్జీ అన్నాడు దీనమొహం పెట్టి. ఆ బాగుంది సంబడం, వెన్నపూయాలని నేననుకుంటే మీకేమో సరసాల్లాగా ఉందా, ఎప్పుడూ అదే యావా, పొండి అన్నది సిగ్గుపడుతూ చీరచొంగు చేతివేలుకు చుట్టుకొని బొటనవేలుతో నేలను రాస్తూ ఓరకంట సుధాకర్ని మురిపంగా చూస్తూ. ఓసి నీ సిగ్గు సింగారంగాను, ఇప్పుడు వరకు నన్ను ఉరుకులు పెట్టించి భద్రకాళి అవతారం ఎత్తావు. రై రై మని పరుగులు పెట్టించి చివరికి నీ పంతం నెగ్గించుకొని వాత పెట్టి ఇప్పుడు వెన్న పూయడానికి శృంగారదేవతలా వచ్చావా అన్నాడు ఏడుపు స్వరంతో. మిమ్మల్ని ప్రేమగా చూసుకున్నా, కొట్టినా తిట్టినా నేనే కదా. ప్రేమించే పెళ్ళానికి భర్తను అదుపులో పెట్టుకునే హక్కు కూడా ఉంటుంది కదా, కాదంటారా అన్నది బుగ్గ మీద ఒక్క గిల్లు గట్టిగా గిల్లి. అబ్బా అని బుగ్గ రుద్దుకొని, ఏమే నీ ఉగ్రరూపం చూశాక కాదనే ధైర్యం నాకుంటుందంటావా? కాదంటే ఊరుకుంటావా? దా వచ్చి వెన్న పూసుకో, పతిసేవ చేసుకో అంటూ కళ్ళు మూసుకున్నాడు. మా ఆయన ఎంత మంచోడో అని మనసులోనే మురిసిపోతూ వాత పెట్టిన పిర్రకి వెన్నపూస రాస్తూ బాగా కాలింది కదండీ అంటూ కన్నీళ్లు పెట్టుకొని చీర కొంగుతో ముక్కు చీదుకుంటున్న పెళ్ళాన్ని ఆశ్చర్యంగా చూస్తూ, నా పెళ్ళానికి ప్రేమ వచ్చినా తట్టుకోలేం, బాధ వచ్చినా తట్టుకోలేం, ఏం చేస్తాం, భరించేవాడే భర్త కదా అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు పాపం సుధాకర్. అన్నీ భరించేవాడే భర్త, భర్తను అదుపులో పెడుతూ కళ్ళెం వేస్తూ ప్రేమించేదే భార్య. అంతే కదండి. ఎలా ఉంది ఈ సుధాకర్ సుజాతల ప్రేమ కథ?